హలో ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
లివర్ కాయ కదా.
ఏం కాయ ఏందో కాయ కాయ అంటే లివర్ అంతే. ఏమైంది?
మంచి తుడువు అంటే ఏమంటుంది, తొందర తొందర తుడువు అంటే నేనెందుకు తొందర తొందర తుడుస్తా, మంచి తుడుస్తాను. అయ్యో పాప చేతులు నొత్తానే అని నేనంటే కొత్త తుడిపిస్తాను.
ఇప్పుడు నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తా. దీనికి అన్నీ ఒక్కొక్కటే ఉన్నాయి. అటు సైడ్ ఏమో కన్ను ఉంది, ఇటేమో లేదు, ఇటు పళ్ళు ఉన్నాయి, అటు పళ్ళు లేవు, ఇటు పెదవులు ఉన్నాయి, ఇటు పెదవులు లేవు. ఇది ఏంటంటే ఇది మొత్తం డైజెస్టివ్ సిస్టమ్ అన్నట్టు. ఇది డైజెస్టివ్ సిస్టమ్. ఇది ఇక్కడ వచ్చేసి నోరు ఉంటుంది కదా, ఇది వచ్చేసి అన్నవాహిక అంటారు కదా, ఇది అన్నవాహిక. ఇది వచ్చేసి జీర్ణాశయం. జీర్ణాశయం. ఇక్కడ వచ్చేసి ఇది ఏంటిది? ఇది ఏంటిది ఇది?
పెద్ద పేగులు చిన్న పేగులు అంటారు కదా.
ఇది లివర్, ఇది లివర్. మళ్ళా ఇంకేంటి ఇక్కడ ఇది వచ్చేసి పిత్తాశయం అంటారు చూసిన. ఈ కాలెముకల చేతులెముకల?
కాలు.
కాలెముక. అబ్బా correct, very good very good very good. ఇదేంటిది స్టూల్ లెక్క ఉన్నది?
అయ్యో గుండెకాయ కాదు,
దట్ కాదు, అక్కడ ఉన్నది, అక్కడ ఉన్నది హార్ట్.
అదే గదులు ఉన్నాయి కదా. మరి ఇదేమో
ఇదేంటిది వెరైటీ ఉన్నాయి, సగం ముక్క ఉందా, కట్ అయిపోయినట్టున్నది సగం. ఇదేంటిది? ఇదేంటిది? Human teeth with lower jaw అట.
ఇది కదులుతుంది కదా.
నీకు ఈ పార్ట్స్లో ఏదన్నా ఒక పార్ట్ తెలుసా? దీంట్లో ఏమన్నా తెలుసా? ఇక్కడ పెట్టిన దాంట్లో
ఇది మోకాలు చిప్ప.
ఏం చిప్పా?
ఎవరు వచ్చింది?
ఏం చిప్పా?
ఎవరు వచ్చింది? మోకాళ్ళ చిప్ప.
మోకాళ్ళ చిప్ప.
అదే
ఏ ఇవన్నీ హ్యూమన్ పార్ట్సే కదా. ఇది అసలు అది గ్లాస్ కదా, గ్లాస్ మెటల్. ఇది ఏంటిది? పింగాణ్యా? అయితే మెదడు ఇట్లనే ఉంటుందా?
గాను డోటా చూసుకో.
ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
ఈ లోపటది ఇల్లది
అంటే దీని లోపల ఇది ఉంటుందా?
నా కదా అది సేమే కానీ మరి అదేందో నాకు తెలియదు.
అది ఇది సేమే కదా.
ఇది మనిషి బొమ్మ,
అది మనిషి బొమ్మ అని తెలుసు. మనిషి బొమ్మ కాకుండా ఏంటిది?
ఇది చెవు బొమ్మ, ఇది గుండెకాయ చెవు
హార్ట్. హార్ట్ అబ్బా ఇది.
ఆటో పాటో
ఏ అంటే ఇట్లా కలర్ కలర్గా ఉంటుంది అన్నట్ట. అంటే లోపల కలర్ కలర్గా ఉంటుందా అని చూద్దాం.
కాదు. ఇప్పి చూద్దాం అబ్బా.
ఏ ఇక్కడ ఉన్నాయి కదా బాడీ, టోటల్ బాడీ ఉంది ఇక్కడ, హ్యూమన్ నర్వస్ సిస్టమ్.
ఎవరికి వద్దమ్మా. ఇది పత్తి చూసినావు కదా ఇంతకు ముందు.
ఏ హేమకి ఇట్లాంటి బాబాయ్ పుట్ట.
చెప్పు రేపు హేమాంశు. అవునా?
ఏ ఇది స్పైనల్ కార్డ్.
ఇది లివర్ కాయ, ఈ లివర్ కాయ కదా.
ఏం కాయ ఏందో కాయ కాయ అంటే లివర్ అంతే. అంటే ఈ కలర్లోనే ఉంటుందా ఇది లివర్?
లివర్ అదే కలర్ ఉంటుంది, బ్రౌన్ కలర్ ఉంటుంది. కానీ
వీళ్ళంతా మొత్తం క్లీన్ చేసేస్తాను. మొత్తము డస్ట్ ఘోరంగా వస్తుంది. నేనైతే అందుకే ఇట్లా చున్నీ కప్పుకున్నా. మాస్క్ లేదు, వాళ్ళే పెట్టుకున్నా, నాకు ఇయ్యలే ఒక మాస్క్ కూడా. యాక్చువల్ లేవనుకుంటా అక్కడ. ఇక నాకు కూడా బోర్ కొడుతుంది అని చెప్పేసి వీళ్ళతో టైంపాస్ చేద్దామని అట్లనే ఒక వీడియో కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి వచ్చిన అన్నమాట. ఈ మొత్తం ఇక చెత్త చెత్త ఉంది కదా, అంతా క్లీన్ చేస్తున్నారు. కానీ not a joke, అసలు ఎంత ఊడవాలంటే కష్టం, టైం పడుతుంది కొంచెం. ఇక సరేలే చూద్దామని చెప్పేసి ఒకసారి వచ్చిన. ఇక్కడ స్కెల్టన్ చూడండి, అయ్యో అటు తిరిగి ఉంది ఏంది స్కెల్టన్. మొన్న చూసినప్పుడు ఎటు తిరిగి ఉండే, నేను సడన్గా కాళ్ళు చూసిందైతే అటు వంకర తిరిగి ఉన్నాయి, కాళ్ళు ఏంది వంకర తిరిగి ఉన్నాయి అని చూసేసరికి మొత్తం కూడా తిరిగి ఉంది అటు బయటకి. ఇక ఆ అక్క ఊడుస్తుంది, ఆ అరుణక్క. ఇక తప్పదు, ఇక చేయాల్సి వస్తుంది. ఇదేదో బాగుంది కదా, టాయ్ లాగా ఉంది కదా. యాక్చువల్లీ పిల్లలకు ఇట్లాంటి toys కొనియాలి, వాళ్ళకి మంచిగా నాలెడ్జ్తో పాటు ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. ఏ వీళ్ళు ఎటు పోయారు? ఎవరు కనబడతలేరు కదా, నాకు భయం అవుతుంది.
భయం అవుతుంది ఎందుకంటే నేను ఉన్నా కదా బాడీ గార్డ్, ఇంకెందుకు భయం అవుతుంది?
ఏ ఇది ఫ్రిడ్జా? ఫ్రిడ్జా ఇది?
ఫ్రిడ్జ్ లాంటిది కాదు, ఫ్రిడ్జ్ అవును.
ఓపెన్ చేస్తుందా? ఓపెన్ చేయడానికి లాక్ వేస్తుంది. ఇవన్నీ మోడల్స్ ఇంకా చార్ట్స్ అన్నమాట హ్యూమన్ బాడీస్వి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.